Hi అండి, welcome back to SaharshMini Vlogs. మా చెల్లి బర్త్డే స్పెషల్ వచ్చేసి మా ఫ్యామిలీ అంతా కూడా కలిసి చెరువుగట్టు దేవాలయం అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి మనకి నార్కెట్పల్లి దగ్గరలోనే ఉంది. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను గాయస్. ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వెళ్ళాము, అందరం కూడా స్టెప్స్ ఎక్కైతే వెళ్ళామన్నమాట. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అక్కడ వెళ్ళినందుకు. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అదంతా కూడా. మనకి ఆ టెంపుల్ వచ్చేసి పెద్ద కొండల మధ్య ఉందన్నమాట. కింద అంతా కూడా కొండల మధ్యలో మనకి స్వామి అయితే నిలిచారు. సో పైన మనకి గోపురంలా కట్టారు, కొండల పైన గోపురంలా కట్టారు. చాలా బాగుంది చూడటానికి కూడా. అక్కడ ప్లేసులు ఇంకా అదంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా టెంపుల్ ఒకటే కాదు, పక్కన మనకి మూడు గుండ్ల విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. అక్కడ కూడా దర్శించుకోవచ్చు అనేసి చెప్పారు. సో మేము వెళ్ళాము. అది చూడటానికి సింపుల్గా ఉంది, బట్ ఎక్కాలంటే పైకి పర్వతం ఎక్కినట్టే అనిపించింది. నాకైతే హైట్స్ ఎక్కాలంటే చాలా అంటే చాలా భయం. నేను చూడండి అలా ఎక్కుతున్నాను. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, నేను ఫస్ట్ ఎక్కేసి మా ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు ఒకళ్ళు వస్తుంటే వీడియోస్ తీస్తుంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలి, చాలా బాగా ఫన్నీ అనిపించినాయి. ఒకసారి చూసేయండి మా జర్నీ అంతా ఎలా ఉంది ఏంటి అనేసి. పైకి వెళ్ళాక మేము అక్కడ పాలాభిషేకం చేసామన్నమాట అక్కడ శివయ్యకి. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి మాకు క్లోజ్ చేశారనమాట. మనకి టెంపుల్లో ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు, మళ్ళీ 3కి ఓపెన్ చేస్తారంట. మాకు తెలీదు, మేము వెళ్ళేసరికి క్లోజ్ చేశారు. బట్ ఏంటంటే ఆ రోజు మేము మండే రోజు వెళ్ళాము, అందుకని కొంచెం త్వరగా ఓపెన్ చేశారు. మేమైతే సేఫ్ అనుకున్నాము. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ అన్నదానాలు కూడా పెడుతున్నారు. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను మా ఫ్యామిలీతో ఇలా వెళ్ళడం. మళ్ళీ నెక్స్ట్ టైం వేరే టెంపుల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. మళ్ళీ నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి గాయస్, ఓకేనా? కొత్తగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.